Samskriti Sampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. ఉపనిషత్ విజ్ఞానం అనే శీర్షికలో అమృత బిందు ఉపనిషత్తు గురించి ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు శ్రీ ఎంవి లోకనాథం గారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 31వ ప్రసంగం చేస్తున్నారు. వారి ప్రసంగానికి ఆహ్వానం. శ్రీ లోకనాథం గారికి స్వాగతం.
ధన్యవాదం. ఓం తత్సత్. ఓం ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం సర్వగురుభ్యో నమః. పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపులైన ప్రియాత్మ బంధువులారా, వందనములు. మనము అమృత బిందుపనిషత్తులోని మంత్రములను గూర్చి చర్చించుకునుచున్నాము. ఈ అమృత బిందుపనిషత్తు అమృతతుల్యములైనటువంటి మంత్రముల ద్వారా మనకు దివ్యమైనటువంటి విజ్ఞానమును అందించి బ్రహ్మాత్మైక సాక్షాత్కారమును పొందుటకు ఉపదేశించుతున్నది. మరి ఈ అమృత బిందుపనిషత్తులో ముఖ్యముగా ప్రప్రథమముగా మనసుకు సంబంధించి తెలియజేస్తూ ఈ మనసును శుద్ధిపరచుకుని మనసును భగవత్ ధ్యానమందు నిర్వికల్పముగా నిర్వికల్ప సమాధిని పొందినప్పుడు భగవత్ సాక్షాత్కారము, ఆత్మ సాక్షాత్కారము కలుగుతుందని తెలియజేస్తున్నది.
మొదటి శ్లోకములో మనోహి ద్వివిధం ప్రోక్తం, మనస్సు రెండు రకాలుగా ఉంటుందని, అది కామ సంకల్పమైతే అశుద్ధమనియు, శుద్ధమైనటువంటి మనసులో కామ సంకల్పాలు ఉండక ఉంటాయని తెలియజెప్పినది. అంటే మనసు అశుద్ధమైతే అది భగవన్నామను చింతించుటకు, వికల్పరహితంగా చింతించుటకు వీలు కాదని తెలియజేసినది. కనుక మనసును శుద్ధిపరచుకోవాలి. ఎవరి మనసును వాళ్ళు, మురికి ఉన్నటువంటి శరీరాన్ని మనం ప్రతి రోజు ఏ విధంగా శుభ్రపరచుకొని స్నానం చేస్తామో ఆ విధంగా మనసును కూడా శుద్ధి చేసుకోవాలి. మన ఏవ మనుష్యానం, ఈ మనసు ఒక్కటే కారణమైతుంది, అది బంధానికి కానీ మోక్షానికి కానీ అని రెండవ మంత్రములో తెలియజేసినారు. అంటే విషయాసక్తమైనటువంటి మనసే బంధించబడుతుంది, నిర్విషయమైనటువంటి మనస్సుకు మోక్షము చెప్పబడింది. అనగా నేను నాది అహంకార మమకారములచే మనుజుడు బంధించబడుతున్నాడు. అథవా మరియు శబ్ద స్పర్శ రూప రసగంధాలని మనం తెలుసుకున్నాము. 5 రకాలైనటువంటి శబ్ద అంటే గానము, వినడము, సంగీతము, ఇటువంటివి కూడా వాటిపైకి మరలడము, స్పర్శ హంసతూలికా తల్పంపై స్పర్శను రూపాలను, సుందరమైనటువంటి రూపాలను చూడడము, రసము రుచికి బానిస అయిపోవడము, గంధము సుగంధ ద్రవ్యములేడ ఆఘ్రానింపుతో ఉండడం. అట్లా ఈ 5 రకాలైనటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధముల చేత మనుజుడు పతితుడగుతున్నాడు, బంధించబడుతున్నాడు. దానికి ఉదాహరణగా మనము కురంగ, మాతంగ, పతంగ, మీన, భృంగ అని ఈ 5 జంతువులు ఒక్కొక్కటి ఉన్నప్పుడే అవి హతమైపోతున్నవి. మనుజుడు ఈ 5 రకాలైనటువంటి విషయాసక్తము కలిగి ఉన్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ఆది శంకరాచార్యులు వారు బోధించినారు. ఏ విధంగా అయితే ఈ మనసును నిర్విషయమైనటువంటి మనసుకే మోక్షము చెప్పబడినదో కనుక ఆ మనసును మోక్షాసక్తుడు ముముక్షువు విషయరహితంగా చేయవలనని తదుపరి మూడవ మంత్రములో తెలియజేసినారు. అంటే ఆ మనసు విషయం వైపు పోకూడదు, విషయం వైపు పోకుండా దానిని మరలించాలి అని తెలియజేసినది. మరి ఎప్పుడు మనసు విషయములను అంటదో అప్పుడే ఈ మనసు హృదయములో నిలుచుతుంది. విషయములను అంటినప్పుడు అది హృదయములో స్థిమితముగా ఉండదాలదు. కనుక ఆ ఉత్తమమైనటువంటి స్థానాన్ని ఆ హృదయములో నిలిపినట్లయితే ఆ మనసు విశుద్ధం చేసి విషయాసక్త రహితము చేసి మనసులో హృదయములో ఆ మనసును హృదయములో నిలిపితే ఆత్మరూపములో తాదాత్మ్యమును పొందుతుంది. విషయముల చేత బంధించబడితే హృదయములో తాదాత్మ్యము చెందదు. కనుక విషయాలనంతా నిరుద్ధము చేసి నిరస్తము చేసి ఎప్పుడైతే హృదయములో నిలుపుతామో, హృదయములో నిలిపి ఆత్మను భజిస్తామో అప్పుడు ఆత్మరూపాన్ని నొందగలదు అని నాలుగవ మంత్రములో తెలియజేయబడినది. కాబట్టి ఈ నిరోధించబడినటువంటి మనసును హృదయములో హృదయగతమైనటువంటి మళ్ళా విక్షేప ఆవరణ దోషాలు పూర్తిగా నశించినంతవరకు చేయాలి. అంటే జన్మ జన్మల నుండి ఒడిగట్టినటువంటి పాప పంకిలాన్ని మలమనియు, మరి విక్షేపత అంటే విక్షేపం అంటే చంచలత, చాంచల్యము, మనసు నిలవకుండా పోవడం అనే దాన్ని ఉపాసన ద్వారా, భగవద ఉపాసన ద్వారా మనము దానిని, ఆ దోషాన్ని నివర్తించవచ్చునని తెలియజేసిన. అలాగే ఆవరణ దోషం కూడా ధ్యానం వలన, ధ్యానం నిర్విషయం మనః, మనసులో ఎటువంటి విషయాలు, ఇతర విషయాలు లేకుండా తదేకమైనటువంటి భావంతో తైలధార వలె నూనెను ఎట్లా పోస్తే మనకు ఎడ తెరిపి లేకుండా చుక్క చుక్కలు కాకుండా ఒకే ధార వలె ఎలా ఉంటుందో ఆ మనసును ధ్యానములో ఆ విధంగా నిలపాలి. ఇది ధ్యానము. తక్కినటువంటి కూడా శాస్త్ర జ్ఞానాన్ని, శాస్త్ర న్యాయము తెలిపేటే. కానీ ఈ ధ్యానములో ఎప్పుడైతే లయమైపోతుందో అప్పుడు ఈ హృదయగతములో ఉన్నటువంటి మల విక్షేప ఆవరణ దోషాలన్నీ తొలగిపోతాయని మనకు 5వ మంత్రములో చెప్పబడినది. మరి ఎప్పుడైతే ఈ హృదయములో ఈ దోషాలు నశించిపోయినావో అప్పుడు నువ్వు బ్రహ్మమును గూర్చి చింతన చేయండి. నైవ చింత్యం నచాచింత్యం నచింత్యం చింత్యమేవచ, చింతించ తగనిది కాదు ఈ బ్రహ్మ పదార్థమని. ఎందుకంటే అవాంగ్మానస గోచరమైనటువంటిది, ఏ వాక్కులకు మనసకు అందదో అటువంటిది కాబట్టి ఇది నువ్వు చింతించనే వీలు కాదు అని చెప్పినది. మరి ఏమని చెప్పినది? చింతించవచ్చును అని కూడా చెప్పినది. కాబట్టి చింత్యం చింత్యమేవచ నచింత్యం, చింతించుటకు వీలు కాదు ఈ బ్రహ్మ పరబ్రహ్మను. ఎందువలనంటే అశుద్ధమైనటువంటి మనసుతో చింతించటకు వీలు కాదు. చింత్యమేవచ, చింతన చేయవచ్చు, చింతించవచ్చు. ఎటువంటి పరిశుద్ధమైనటువంటి మనసుతో చింతన చేయవచ్చు. అంటే ఇక్కడ విరుద్ధ ధోరణిలో చెప్పబడినప్పటికీ ఇది సాధకుని యొక్క సమర్థతను బట్టి, అధికారి యొక్క భేదములను బట్టి ఈ రెండు విధములుగా చెప్పబడినది. అధికారి అంటే మనం తెలుసుకున్నాము, సాధన చతుష్టయ సంపత్తి కలిగి ఉండుట.
సాధన చతుష్టయ, నాలుగు రకాలైనటువంటి సంపత్తి, సంపద ఈ ఆధ్యాత్మిక రంగములో ఆత్మ విచారణలో ఈ నాలుగు రకాలైనటువంటి సంపద కలిగి ఉండాలి. అంటే ఏమిటి ఆ సంపత్తి అంటే నిత్యానిత్య వస్తు వివేకము. ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతమనే వివేకం ఉండాలి, విచక్షణ ఉండాలి. మనుజునికి విచక్షణా శక్తి ఇచ్చినాడు కనుక. మరి రెండవది ఇహాముత్ర ఫల భోగ విరాగము. ఇహ ఈ లోకమందు కానీ పరలోకమందు కానీ, అంటే స్వర్గలోకమందు కానీ ఈ భూలోకమందు కానీ ఆ ఫల విరాగ ఫలము ఈ ఫలాల ఎడల నాకు అది కావాలి ఇది కావాలనే విషయాలలో విముక్తత కలిగి వైరాగ్యుడై ఉంటాడు. నాకు అవసరం లేదు. క్షీణే పుణ్యే మర్త్యలోకే. కాబట్టి స్వర్గలోకం పోయినప్పుడు కూడా ఆ పుణ్యము క్షీణించిపోతే మర్త్యలోకముకు రావలసిందని తెలియజేస్తూ ఈ పక్షపాతము రహిత సాధకుడు తనకు ఏది సమమైతే, ఏది ఆనుకూల్యమైతే, ఏది తగినదైతే దానిని స్వీకరించి ఈ బ్రహ్మను చింతించవలెను అని మనకు ఆరవ మంత్రములో తెలియజేయబడినది. మరి ఇక స్వరేణ సందయోద్యోగ అస్వరం భావయేత్ అంటే యోగమున నాద బ్రహ్మాన్ని ప్రణవనాదాన్ని చేర్చి ఆ ప్రణవనాదములో ఎప్పుడైతే ప్రణవము ఆ తురియ అవస్థకు చేరుతుందో, అకారం మకారం అయిపోయిన తరువాత ఎప్పుడైతే తురియ అవస్థలో అంటే నాలుగవ పాదములో చేరుకుంటుందో అప్పుడు శబ్దము నిలిచిపోయినప్పటికీ ఆ శబ్దార్థమును మనము ధ్యానం చేయాలా. ఆ భావముతో ఎప్పుడైతే తలుస్తావో ఓం అని ఓంకార శబ్దము నాదము ముగిసిపోయిన తర్వాత ఆ భావాన్ని ఓం అని మనసులో ప్రణవనాదమును గురించి ఎప్పుడైతే చింతిస్తావో, అకార ఉకార మకార స్వరూపాలతో ఏర్పడినటువంటి ప్రణవనాదాన్ని, ఆ ప్రణవమును ఆస్వాదిస్తావో, ఆ ప్రణవ స్వరూపాన్ని ధ్యానిస్తావో, కాబట్టి అటు అలా చేసినట్లయితే ఆత్మ సాక్షాత్కారము పొందేదానికి వీలున్నది. యోగము, ఇది ఒక యోగము. యోగమున నాదమును చేర్చి బ్రహ్మమును నాదరహితముగా తలపోవాలి. అంటే ఆడు నాదము, ఆ శబ్దము నిలిచిపోతుంది. యోగికి నాదరహితముచే బ్రహ్మము తెలియబడుతుంది అని తదుపరి మంత్రములో, 7వ మంత్రములో మనకు తెలియజేయబడినది. కాబట్టి ఆ బ్రహ్మము ఎలా ఉంటుంది, ఏమి అనేది తదుపరి 8వ మంత్రములో తెలియజేయబడింది. అంటే తదేవ నిష్కలం బ్రహ్మ నిర్వికల్పం నిరంజనం. అది నిష్కలమైనది, అవయవ రహితమైనది ఆ బ్రహ్మ, నిర్వికల్పమైనది అంటే వికల్పరహితంగా అయినది, నిరంజనమైనది, దానికి ఒక అంజనాలు అవన్నీ లేవు. తద్బ్రహ్మ అమితి జ్ఞాత్వా ఆ బ్రహ్మ సంపద్యతే ధ్రువం. ఆ బ్రహ్మము శాంతంగా ఉండి మనోవృత్తులంతా కూడా ఎప్పుడైతే లేకుండా ఉంటుందో అప్పుడు నేనే బ్రహ్మము, తానే బ్రహ్మమని లెస్సగా ధ్రువం ధృవీకరించబడుతూ తెలియగలడు, ఆ బ్రహ్మాన్ని పొందగలడు. ఈ విధానములో ఎప్పుడైతే అతను బ్రహ్మనాదరహితంగా ఆ ధ్యానిస్తాడో, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని అర్థసహితంగా తదేక దీక్షతో చేస్తాడో, ఆ త్రిపుటి రహితంగా ధ్యానము, ధ్యేయము, ధ్యాత ఈ మూడు ఒకటయ్యి నేను చేస్తున్నాననే భావన కూడా మర్చిపోయి లీనమైపోతాడు. ఆ ధ్యానములో, ఆ ప్రక్రియలో లీనమైపోయినప్పుడు అప్పుడు నిర్వికల్ప సమాధిలో బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతాడని మనకు 8వ మంత్రములో తెలియజేయబడినది. తదుపరి మంత్రములో నిర్వికల్పం అనంతంచ హేతు దృష్టాంతవర్జితం అప్రమేయమనాదించ యజ్ఞాత్వా ముచ్యతే బుధః. నిర్వికల్పమైనది, వికల్పరహితమైనటువంటిది, అనంతం, అనంతం ఆది అంతము లేనటువంటిది. అంటే అంతము, అది దేశ కాల వస్తు భేద, ఇది కాలంతో ముడి, ఇది ఎప్పటి నుంచి ఏ కాలం నుంచి ఉన్నది అని చెప్తే మనం చెప్పలేము. అంటే అనంతము, ఈ యుగాది నుంచి కానీ ఇప్పటి నుంచి ఉందని మనం చెప్పేదానికి లేదు. కాబట్టి అది కాలము చేత అపరిచ్ఛిన్నమైనది. త్రికాలాబాధ్యం సత్యం, ఈ సత్యమైనటువంటి స్వరూపము, సత్య స్వరూపము, నిత్య శుద్ధ బుద్ధముక్త స్వరూపం అది కాల భేదము చేత అది అపరిచ్ఛిన్నమైనది. కాలం చేత మనము దానిని లెక్కించి, అట్టే వస్తువు, ఈ వస్తువు ఆ వస్తువు ఇక్కడ ఉంది అక్కడ లేదు అని మనం చెప్పలేం. ఎందువల్ల ఇది సర్వత్రా అన్నిటి అందు, ఇందు గలడందు లేడని అన్ని ఈ జగత్ సర్వము కూడా వ్యాపించి ఉన్నది. అంటే ఈ దేశములో ఉంది, ఆ దేశములో లేదు, ఈ కాలములో ఉంది, ఆ దేశములో ఉంది, ఈ దేశములో లేదు అనేది లేక దేశము సంబంధించినటువంటి కూడా ఇది అపరిచ్ఛిన్నమైనది. అంటే అనంతమనేది ఈ మూడు రకాల చేత ఇది బంధించబడలేదు ఆత్మస్వరూపమని తెలియజేస్తూ, మరి హేతు దృష్టాంతవర్జితం, ఇది దీనికి ఒక హేతువు లేదు, బ్రహ్మకు హేతువు లేదు, తనకు తానే హేతువు. అందుకనే సర్వకారణ కారణం అని వజ్ర కవచంలో కూడా మనం చదువుతూ ఉంటాం. అంటే కారణాలకే కారణమైనది కాబట్టి దీనికి ఒక హేతువు లేదు. ఎందుకంటే అది పుట్టలేదు, ఎక్కడి నుంచన్నా హేతు ఎక్కడి నుంచి వచ్చిందని మనం చెప్పేదానికి లేదన్నమాట. అందువల్ల హేతు దృష్టాంతం కూడా మనం ఇవ్వలేము. ఒక దృష్టాంతం అంటే రెండవ వస్తువు ఉన్నప్పుడు ఇది అది దాని మాదిరి ఉన్నది, ఆ వస్తువు మాదిరి ఉందని చెప్పవచ్చు. ఎందువల్ల దృష్టాంతం కూడా మనం ఇచ్చేదానికి లేదు. ఎందువల్ల అంటే సర్వం కల్విదం బ్రహ్మ, సర్వం అంతా ఉన్నటువంటిది కూడా ఒకే వస్తువు కాబట్టి ఇది దాని ఆ విధంగా ఉంది అని చెప్పేదానికే వీలు లేదు. దృష్టాంతం మనము చెప్పేదానికి లేదు. ఎందుకంటే ఉన్నది ఒకటే పదార్థం కాబట్టి, ఒకటే సత్యమైనటువంటి సత్య నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం కాబట్టి దృష్టాంతం కూడా మనం ఇచ్చేదాని అప్రమేయం, దీనికి ప్రభ లేదు.
అప్రమేయ వరద హరిముకుంద అని మనము పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు కదా. కాబట్టి ఇది శాంతమైనటువంటిది, అనాది. ఎప్పటి నుంచి ఉంది? దీనికి ఒక లెక్క కడతామా? ఇప్పుడు కలియుగము ఇన్ని ఏండ్లు, కృతయుగము ఇన్ని సంవత్సరాలు, తర్వాత త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము ఇన్ని ఏళ్ళు, వీటికి లెక్క ఉంది. సంవత్సరానికి 360 రోజులు, మాసానికి ఇన్ని 30 రోజులు, ఇట్లని మనం లెక్క కట్టి చెప్పవచ్చు. కానీ ఈ బ్రహ్మకు ఎన్ని కాలం ఎంత, ఎప్పటి నుంచి ఉందంటే మనము లెక్క కట్ట. ఎందుకంటే అనాది, ఆది లేనటువంటిది అనాది, అది నిత్యమైనది. ఎప్పటి నుంచి, ఇప్పుడు నుంచి ఉందని మనము చెప్పేదానికి లేదు. కాబట్టి ఎవరైతే ఈ బ్రహ్మను గురించి ఈ విధంగా తెలుసుకుంటారో అట్లా తెలుసుకున్నటువంటి వాళ్ళంతా కూడా అటువంటి పండితులు, అటువంటి విజ్ఞానులు, అటువంటి విబుధులు అంతా కూడా ముచ్యతే, ఈ సంసార చక్రం నుండి, జనన మరణ సంసార చక్రం నుండి విడువడుతారు. ఈ సంసార చక్రం నుంచి వాళ్ళకు విముక్తి లభిస్తుంది. ఇప్పుడైతే బ్రహ్మ ఆత్మ జ్ఞానాన్ని పొంది తను కూడా అటువంటి స్వరూపమని ఉపదిష్ట శ్రవణ మననాదులను చేసి గురువు దగ్గర ఉపదేశాన్ని పొంది గురువు చెప్పినటువంటి బోధనను శ్రవణము చేసి వాటిని విని, విన్న తర్వాత మననము చేసి, అంటే ఆ విషయాలనంతా కూడా మరలా మరలా పునః పునః చర్చి, పునశ్చరణ అంటారే, రిపిటేషన్, మళ్ళా మాటి మాటికి దాని గురించి ఆలోచించి నిధిధ్యాసం అంటే ఎటువంటి సంశయ విపర్యము లేకుండా ఉంటారో అప్పుడు ఈ నిర్వికల్ప సమాధి, ఆ ధ్యానం గురువు చెప్పినప్పుడు ఆ ధ్యానములో తదేకమైనటువంటి దృష్టితో వికల్పరహితంగా ఎప్పుడైతే ధ్యానం చేయగలుగుతారో అప్పుడు వారికి ఈ సంసార బంధము నుంచి విముక్తి లభిస్తుంది. దానినే మనము మోక్షము, విముక్తి పొందినాడు, విదేహ ముక్తి లేదా జీవన్ముక్తి, జీవించి ఉండగానే ముక్తిని పొందుతాడు అని ఈ బ్రహ్మను గురించి ఈ విధంగా ఏ బ్రహ్మ నిరాకార కారణాలకి ఊహలకు అందదో, అని ఎప్పుడైతే జ్ఞాని తెలుసుకుంటాడో అప్పుడు భవబంధముల నుండి, సంసార సాగరము నుండి తరిస్తాడు. అలా ఎప్పుడైతే తెలుసుకోలేకుంటాడో ఆ సంసార సాగరములో మునకతూ ఈదుతూనే ఉండాలి. అంటే అంతవరకు అతను తీరం చేరేదానికి లేదు. ఆ సంసార సాగరములో పడి కొట్టు మిట్టాడుతూ మునుగుతూ లేస్తూ తల మునకలైతూ ఉంటాడు. ఎప్పుడైతే నీళ్ళల్లో ముంచిన వాళ్ళు ఎంత శ్వాస ఆడక ఎంత నానా యాతనలు చెందుతాడో ఆ విధానములో ఈ సంసార బంధములో, భవబంధములో పుట్టుచు గిట్టుచు తిరుగుతూ ఈ సంసార జనన మరణ చక్రంలో బంధించబడి తిరుగుతానే ఉంటాడు అని మనకు అమృత బిందుపనిషత్తు తెలియజేస్తున్నది. కాబట్టి ఈ అమృత బిందుపనిషత్తు అన్నది మన మనసును ఆధారంగా చేసుకొని చెప్తున్నది. అయ్యా, మీ మనసును, ఎవరి మనసును వాళ్ళను ప్రక్షాళన చేసుకోండి, శుద్ధము చేసుకోండి. మనసు మనము చాలా చంచలమైనటువంటిదైనప్పటికీ అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ, అభ్యాసము చేత మాటి మాటికి ఆ పోయిన మనసును మళ్ళించి మరలా త్రిప్పుకొని వచ్చి ఆ ధ్యానం మందు నిలబెట్టుడు ద్వారా, లేదా మరియు వైరాగ్యం చేత మనసా ఎక్కడికి పోతావు, అక్కడ నీకు సుఖం లేదు, పోయి ప్రయోజనం లేదని మనసుకు మనం బోధ చేయటం ద్వారా ఈ ఈ ఈ మనోచాంచల్యాన్ని మనము అరికట్టవచ్చు. అంతేకాదు, మనసు ఎక్కడికి పోయినా ఇంకొక పద్ధతి, అక్కడ దైవ స్వరూపంగా చూడు. మనసు ఎక్కడికైనా పోని అక్కడ ఆ దైవ స్వరూపంగా చూసినట్లయితే మనసు స్వాధీనములైతుంది. You are the master of your mind, not your mind is your servant. కాబట్టి మనసు అనేది నీకు సేవ చేసే విధానంగా ఉండాలా, నీవు చెప్పినట్లు ఉండాలని ఈ అమృత బిందు ఉపనిషత్తు మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి మనసును ఆధారంగా తీసుకొని మన ఏ విధంగా మనసును మనము వక్రమైనటువంటి మనసు క్రమ మార్గంలో పెట్టినట్లయితే, అది హృదయగతములో నిలిపినట్లయితే, భగవద ఆరాధనలో ఉపాసనలో ఆ మనసును నిలిపిన తదేకమైనటువంటి ఏకాగ్రతమైనటువంటి చిత్తముతో మనము ధ్యానించినట్లయితే భగవత్ స్వరూపం పొంది ఆత్మ జ్ఞానులై తరించుదురుగాక అని ఈ అమృత బిందు ఉపనిషత్తు మన అందరి ఎడల దయగలిగి మన మనసును ఏ విధంగా మార్చుకోవాలనో తెలియజేస్తున్నది. అంటే అభ్యాసం చేసినట్లయితే ఈ విధంగా కాగలవని మనకు ఉపదేశిస్తున్నది. కాబట్టి ఆ విధంగా అందరూ మనం సంస్కరించుకొని గొప్పవారై బ్రహ్మజ్ఞానము పొందుదురుగాక. ఓం తత్సత్.
ఉపనిషత్ విజ్ఞానం శీర్షికలో అమృత బిందు ఉపనిషత్తు గురించి ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ లోకనాథం గారికి ధన్యవాదాలు.